Telangana Congress MP అభ్యర్థుల జాబితా కొలిక్కొచ్చింది. స్క్రీనింగ్ కమిటీలో 9 నియోజకవర్గాలపై క్లారిటీ వచ్చింది. సింగిల్ నేమ్తో 9 నియోజకవర్గాల జాబితాను ఏఐసీసీ సెంట్రల్ ఎన్నికల కమిటీకి పంపింది. నాగర్ కర్నూల్, ఖమ్మం స్థానాలపై సెంట్రల్ కమిటీనే తుది నిర్ణయం తీసుకోనుంది. చేవెళ్ల నుంచి సునీత మహేందర్ రెడ్డి, కరీంనగర్ నుంచి ప్రవీణ్ రెడ్డి, పెద్దపల్లి నుంచి గడ్డం వివేక్ కుమారుడు గడ్డం వంశీ, మహబూబాబాద్ నుంచి బలరాం నాయక్ పేర్లు ఖరారైనట్టు సమాచారం. ఇక నల్గొండ నుంచి మాజీ మంత్రి జానారెడ్డి కుమారుడు రఘువీర్ రెడ్డి, వరంగల్ నుంచి దొమ్మాటి సాంబయ్య, నిజామాబాద్ నుంచి జీవన్ రెడ్డి, జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కర్ పేర్లు ఖరారయ్యాయి. ఇటీవల చేవెళ్ల సభలో మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థిగా వంశీచంద్ రెడ్డిని అధికారికంగా ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి. మెదక్ నుంచి నీలం మధు ముదిరాజ్ పేరు పరిశీలిస్తోంది కాంగ్రెస్. ఆదిలాబాద్ టికెట్ ఆదివాసీలకే ఇవ్వాలని భావిస్తోంది. సికింద్రాబాద్ బొంతు రామ్మోహన్ దంపతుల్లో ఒకరికి టికెట్ దక్కే అవకాశం ఉంది. మల్కాజ్గిరి నుంచి మైనంపల్లి పోటీ చేయకుంటే కంచర్లకు ఛాన్స్ ఇవ్వనున్నారు. తెలంగాణ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థుల జాబితా కొలిక్కొచ్చింది. స్క్రీనింగ్ కమిటీలో 9 నియోజకవర్గాలపై క్లారిటీ వచ్చింది. సింగిల్ నేమ్తో 9 నియోజకవర్గాల జాబితాను ఏఐసీసీ సెంట్రల్ ఎన్నికల కమిటీకి పంపింది. నాగర్ కర్నూల్, ఖమ్మం స్థానాలపై సెంట్రల్ కమిటీనే తుది నిర్ణయం తీసుకోనుంది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ దొంతు రమేష్ మరింత సమాచారం అందిస్తారు. రమేష్,
షెడ్యూల్కు ముందే తెలంగాణలో కాంగ్రెస్ అభ్యర్థులకు సంబంధించిన జాబితాను తయారు చేయాలని తెలంగాణ కాంగ్రెస్ భావించింది. అందుకోసం స్క్రీనింగ్ కమిటీ సమావేశంలో 9 పేర్లపైన క్లారిటీ వచ్చింది. ఎన్నికల షెడ్యూల్కు ముందే సమాయత్తం కావాలి. 14 సీట్లు గెలవాలనుకుంటున్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఆ మేరకు ఖచ్చితంగా ఎవరిని గెలిచే అభ్యర్థులు ఎవరున్నారు, గెలుపు గుర్రాలు ఎవరున్నారు వాళ్ళని ముందుగా నిర్ణయించాలి. నిర్ణయించిన ప్రకారం వాళ్ళని ఎన్నికల బరిలో ముందే, ఎన్నికల షెడ్యూల్కు ముందే పంపించాలన్న యోచిస్తున్న కాంగ్రెస్ పార్టీ స్క్రీనింగ్ కమిటీ సమావేశంలో ఈ మేరకు అయితే ఒక నిర్ణయం తీసుకున్నారు. సింగిల్ నేమ్ మొత్తం 17 నియోజకవర్గాలకు సంబంధించి పరిశీలన జరగా 9 నియోజకవర్గాలపైన క్లారిటీ వచ్చింది. 9 నియోజకవర్గాలకు సింగిల్ నేమ్ పంపిస్తూ ఒక నిర్ణయం తీసుకున్నారు. సెంట్రల్ ఎలక్షన్ కమిటీకి ఈ ప్రతిపాదనలు పంపించేశారు. స్క్రీనింగ్ కమిటీలో తెలంగాణకు సంబంధించిన స్క్రీనింగ్ కమిటీ, ఎన్నికల కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో చర్చించిన తర్వాత రేసు గుర్రాలు దింపాలి, 9 మందిని, ఆ 9 మందికి సంబంధించిన పేర్లు ఖరారు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అందులో చేవెళ్ల నుంచి సునీతా రెడ్డి, ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన సునీతారెడ్డికి టికెట్ ఇవ్వాలని నిర్ణయించారు చేవెళ్ల లోక్సభ నియోజకవర్గం నుంచి. అదేవిధంగా కరీంనగర్కి సంబంధించిన ప్రవీణ్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు, ప్రవీణ్ రెడ్డికి టికెట్ ఇవ్వాలని. హుస్నాబాద్ నుంచి పొన్నం ప్రభాకర్ పోటీ చేసిన నేపథ్యంలో ప్రవీణ్ రెడ్డికి టికెట్ రాలేదు. ఆ నేపథ్యంలో ఆయనకు స్పష్టమైన హామీ ఇచ్చారు, లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా కరీంనగర్ నుంచి ఛాన్స్ ఇస్తామని చెప్పిన నేపథ్యంలో ప్రవీణ్ రెడ్డికి కరీంనగర్ నుంచి ఇవ్వాలని నిర్ణయించినట్లు సమాచారం. అక్కడ మాజీ ఎమ్మెల్యే వెలిచాల జగపతిరావు తనయుడు రాజేందర్ రావు కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఆశించినప్పటికీ గతంలో ఇచ్చిన ఆయనకు హామీ నేపథ్యంలో ప్రవీణ్ రెడ్డికి టికెట్ ఇవ్వాలని నిర్ణయించి సింగిల్ నేమ్ని ఫైనల్ చేశారు కరీంనగర్కి సంబంధించి. అదేవిధంగా పెద్దపల్లికి సంబంధించి వంశీని ఫైనల్ చేశారు. వంశీకి సంబంధించి ఇప్పుడు వివేక్ తనయుడు, ఆయన చెన్నూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న, కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న వివేక్ తనయుడు వంశీ టికెట్ ఇవ్వాలని నిర్ణయించారు. అక్కడ శ్రీధర్ బాబు నుంచి కాస్త వ్యతిరేకత ఏర్పడినప్పటికీ శ్రీధర్ బాబుతో చర్చలు జరిపిన తర్వాత తుది నిర్ణయం వంశీకే ఇవ్వాలని పెద్దపల్లి ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించి వంశీని తుది జాబితాలో ఆయన పేరు ఖరారు చేశారు. అదేవిధంగా మహబూబాబాద్కి సంబంధించి మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్ పేరును ఖరారు చేశారు. అక్కడ బెల్లయ్య నాయక్ ఇంకా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పలువురు గిరిజన నేతలు పోటీ పడ్డప్పటికీ అక్కడ మహబూబాబాద్ ఎమ్మెల్యే నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికల్లో మురళీ నాయక్ టికెట్ ఇచ్చిన నేపథ్యంలో బలరాం నాయక్ టికెట్ నిరాకరించారు. ఆ నేపథ్యంలో ఆయనకు స్పష్టమైన హామీ ఇచ్చారు, ఖచ్చితంగా ఎంపీ టికెట్ ఇస్తామని ఆయనకు హామీ ఇచ్చిన నేపథ్యంలో ఈ మేరకు మహబూబాద్ ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం నుంచి బలరాం నాయక్ ఇవ్వాలని నిర్ణయించారు. అదేవిధంగా నల్గొండకు సంబంధించి రఘువీర్ రెడ్డి, జానారెడ్డి తనయుడు రఘువీర్ రెడ్డికి టికెట్ ఇచ్చినట్లు సమాచారం. ఆయన పేరు ఖరారు చేస్తూ సెంట్రల్ ఎలక్షన్ కమిటీకి ఒక పేరు సింగిల్ నేమ్ పంపించారు నల్గొండకు సంబంధించి. నల్గొండ అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జానారెడ్డి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఈ ముగ్గురు రెడ్ల నేపథ్యంలోనే వీళ్ళు పరిశీలన చేయాల్సి ఉంటుంది. నల్గొండకు సంబంధించి రఘువీర్ రెడ్డి సోదరుడు ఇప్పటికే ఆయన నాగార్జున సాగర్ నుంచి జైవీర్ రెడ్డి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి. జానారెడ్డి మాత్రం రాజకీయాల నుంచి తప్పుకున్నారు. కానీ ఇద్దరు ఒక తనయుడిని నాగార్జున సాగర్ ఎమ్మెల్యేగా ఆయన గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేపించి గెలిపించారు. ఇప్పుడు రఘువీర్ రెడ్డి మరో తనయుడిని నల్గొండ ఎంపీగా పోటీ చేయించాలని నిర్ణయించుకున్నారు. ఆ మేరకు నల్గొండ నుంచి రఘువీర్ రెడ్డి పేరు ఖరారైపోయింది. ఇక వరంగల్కి సంబంధించి వరంగల్ నుంచి స్టేషన్ గన్పూర్ నియోజకవర్గం నుంచి గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన ఇందిరా చివరి వరకు పోరాడింది. అనేక నేతలను ఢిల్లీకి వెళ్ళి చాలామంది నేతలను కలిశారు తనకు టికెట్ ఇవ్వాలని. కానీ దొమ్మటి సాంబయ్యకు టికెట్ ఖరారు చేశారు. ఆయనకు సింగిల్ నేమ్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీకి పంపించారు. దొమ్మటి సాంబయ్య రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన నేపథ్యంలో ఆయన కూడా సీతక్క, దొమ్మటి సాంబయ్య ఇద్దరు కూడా మొదట ఆయనతో పాటు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వాళ్ళకు సముచిత స్థానం కల్పిస్తామని రేవంత్ రెడ్డి గతంలో హామీ ఇచ్చిన నేపథ్యంలో వరంగల్ ఎస్సీ నియోజకవర్గం నుంచి దొమ్మటి సాంబయ్య పేరు ఖరారు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇక మహబూబ్నగర్కి సంబంధించి గతంలోనే ఇటీవల మహబూబ్నగర్ పర్యటన సందర్భంగా స్వయంగా రేవంత్ రెడ్డి ప్రకటించారు, వంశీచందర్ రెడ్డి మహబూబ్నగర్ నుంచి పోటీ చేస్తారని ఆయన గెలిపించాలని, వంశీచందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. చాలా ప్రజల సమక్షంలోనే ఆయన ఖరారు చేశారు. సో మహబూబ్నగర్కి సంబంధించి వంశీచందర్ రెడ్డి ఆయన కాంటెస్ట్ చేయబోతున్నారు. ఆయన పేరుని సింగిల్ నేమ్గా సెంట్రల్ ఎలక్షన్ కమిటీకి పంపించారు. అదేవిధంగా నిజామాబాద్కు సంబంధించి జీవన్ రెడ్డి జగిత్యాల నియోజకవర్గం నుంచి గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు. ఆయనకు నిజామాబాద్ నుంచి పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు. సో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కూడా ఒక జీవన్ రెడ్డిని నిజామాబాద్ నుంచి పోటీ చేయాలని నిర్ణయించుకుంది. ఈ మేరకు ఆయన పేరును కూడా ఖరారు చేస్తూ నిజామాబాద్ నుంచి నిజామాబాద్ నేతలు కూడా ఆయనకు పోటీ చేస్తేనే కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందని భావించిన నేపథ్యంలో ఆయనకు టికెట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఆ మేరకు ఆయన పేరును ఖరారు చేశారు. ఇక జహీరాబాద్కు సంబంధించిన సురేష్ షెట్కర్కు అవకాశం కల్పించాలని నిర్ణయం తీసుకున్నారు. బీసీ సామాజిక వర్గం లింగాయత్ కమ్యూనిటీకి సంబంధించిన షెట్కర్ను బరిలోకి దించాలని నిర్ణయం తీసుకున్నారు. మెదక్ నుంచి నీలం మధు ముదిరాజ్ యాదవ్ను బరిలోకి దించాలని నిర్ణయించుకున్నారు. ముందుగా జగ్గారెడ్డి పోటీ చేస్తారని భావించారు. జగ్గారెడ్డి పోటీకి విముఖత చూపిన నేపథ్యంలో బీసీలు కూడా అవకాశం ఇవ్వాలి. సో అక్కడి నుంచి నీలం మధు ముదిరాజ్ యాదవ్ని రంగంలోకి ముదిరాజుని రంగంలోకి దింపాలని నిర్ణయం తీసుకున్నారు. సో ఇంకా పేరు అయితే ఖరారు కాలేదు, దానికి సంబంధించిన చర్చలు జరుగుతున్నాయి. ఇక ఆదిలాబాద్కు సంబంధించి ఆదివాసికి టికెట్ ఇవ్వాలి. 2 ఎస్టీ నియోజకవర్గాలకు సంబంధించి ఒక మహబూబాబాద్ నియోజకవర్గానికి సంబంధించి లంబాడాలకు అవకాశం ఇచ్చిన నేపథ్యంలో, బలరాం నాయక్ అవకాశం ఇచ్చిన నేపథ్యంలో ఆదిలాబాద్ ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం నుంచి ఆదివాసులకు అవకాశం కల్పించాలని నిర్ణయం తీసుకున్నారు. కానీ ఆదివాసుల నుంచి ఎవరికి ఇస్తే గెలిచే అవకాశం ఉంటుంది? అక్కడ ఆదిలాబాద్ సిట్టింగ్ ఎంపీ బీజేపీకి సంబంధించి ఇప్పుడే ప్రాతినిధ్యం వహిస్తున్న నేపథ్యంలో హోరాహోరీ పోరు ఉండే అవకాశం ఉంది. ఆదిలాబాద్కు సంబంధించిన బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఒక ఆదివాసీ బలమైన అభ్యర్థి కోసం కాంగ్రెస్ పార్టీ అన్వేషిస్తుంది. అది ఆదివాసీలకు టికెట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఇక సికింద్రాబాద్కు సంబంధించి బొంతు రామ్మోహన్ దంపతుల్లో ఒకరికి అవకాశం ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. బొంతు రామ్మోహన్ మున్నూరు కాపు కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి, ఆయన భార్య యాదవ్ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి. సో ఇద్దరిలో ఎవరికొకరికి అవకాశం ఇవ్వాలి, బీసీ సామాజిక వర్గం నుంచి అక్కడ టికెట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. సో సికింద్రాబాద్ టికెట్ ఇద్దరు దంపతుల్లో ఒకరికి ఇస్తారనే సమాచారం ఉంది. ఇప్పటివరకు ఆ పేరునే పరిశీలిస్తున్నారు. మల్కాజ్గిరికి సంబంధించి మైనంపల్లి హనుమంతరావు కనుక కాంటెస్ట్ చేస్తే ఆయనకే అవకాశం ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ స్క్రీనింగ్ కమిటీలో చర్చ జరిగింది. కానీ మైనంపల్లి హనుమంతరావు ఇంకా పోటీ చేస్తారా లేదా అనేది స్పష్టత ఇవ్వలేదు. ఒకవేళ ఆయన పోటీ చేయడానికి విముఖత చూపితే ఖచ్చితంగా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ మామ, ఆయన బిడ్డనిచ్చిన మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డిని రంగంలోకి దింపాలని కూడా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. సో ఇద్దరిట్లో ఎవరికొకరికి టికెట్ వచ్చే అవకాశం ఉంది. మొత్తంగా తొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించి క్లారిటీ వచ్చింది. 9 నియోజకవర్గాల్లో 5 రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకే అవకాశం ఇవ్వాల్సి వచ్చింది. ఒకటి మాత్రం బీసీ సామాజిక వర్గానికి సంబంధించి సురేష్ షెట్కర్ లింగాయత్ కమ్యూనిటీకి సంబంధించి జహీరాబాద్ నుంచి అవకాశం కల్పించారు. ఇంకా మిగతా 3 నియోజకవర్గాలు 2 ఎస్సీ నియోజకవర్గాలకు సంబంధించి వరంగల్, పెద్దపల్లి ఎస్సీ నియోజకవర్గాలకు అనివార్యంగా వాళ్ళకి టికెట్లు ఇవ్వాల్సి ఉంది. ఒకటి ఎస్టీ నియోజకవర్గం మహబూబాబాద్కి సంబంధించి వాళ్ళకు కూడా ఎస్టీ రిజర్వ్డ్ స్థానాల్లో అవకాశం కల్పించవలసి ఉంటుంది. ఇక ఇంకా ఈ సికింద్రాబాద్ కానీ లేదా మెదక్ కానీ భువనగిరి కానీ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వారికి టికెట్లు ఇవ్వాలి. ఆ మేరకు ఇస్తేనే బీసీ సామాజిక వర్గాలు కూడా వెంట ఉంటాయి. బీసీ సామాజిక వర్గాలని సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా బీసీ సామాజిక వర్గాలకు కూడా ఎక్కువ టికెట్లు ఇవ్వాలి. ఎక్కువగా రెడ్డి సామాజిక వర్గానికి టికెట్లు ఇవ్వడం వల్ల తప్పుడు సంకేతాలు వెళ్తాయన్న కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీకి ఇచ్చిన నివేదికలో ఒక అయితే పేర్కొన్నారు. సో మొత్తం మీద మిగతా డిక్లేర్ కాని సీట్లు బీసీలకు ఎక్కువగా అవకాశం ఇచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు అయితే 9 నియోజకవర్గాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. సింగిల్ నేమ్ పంపించి ఇప్పటికే బీజేపీ కూడా దూకుడుగా వ్యవహరించింది. నిన్న ప్రకటించిన జాబితాలో 9 నియోజకవర్గాలకు సంబంధించిన లిస్టుని రిలీజ్ చేసింది. వాళ్ళకి ఎవరెవరికైతే టికెట్లు ఖరారు చేస్తున్నారో 9 నియోజకవర్గాలకు సంబంధించిన బీజేపీ లిస్ట్ ఇస్తే, అదే 9 నియోజకవర్గాలకు కాకుండా మిగతా నియోజకవర్గాలకు సంబంధించి క్లారిటీ వచ్చిన సింగిల్ నేమ్తో Congress party high command central election కమిటీకి కాంగ్రెస్ పార్టీ వివాదం లేని సింగిల్ నేమ్ ఉన్న అభ్యర్థులకు సంబంధించిన వాటికి ఖరారు చేసింది. ఇక అఫీషియల్గా ఏఐసిసి ప్రకటించవలసి ఉంటుంది, అప్పుడే అధికారికంగా టికెట్లు ఖరారు అవుతాయి. ఇప్పుడు మాత్రం సింగిల్ నేమ్గా స్క్రీనింగ్ కమిటీ మీటింగ్ తర్వాత సెంట్రల్ ఎలక్షన్ కమిటీకి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తెలంగాణ నుంచి వెళ్ళాయి. సో ఇక మెదక్ విషయంలో కానీ ఇక భువనగిరి విషయంలో కానీ స్పష్టత రావాల్సిన అవసరం ఉంది. సికింద్రాబాద్ విషయంలో కానీ ఈ 3 బీసీలకు ఇవ్వాలా, లేదా కోమటిరెడ్డి బ్రదర్స్ కూడా తమ కుటుంబానికే ఇవ్వాలని, భువనగిరి టికెట్ తమకు ఇవ్వాలని భావిస్తున్నారు. అక్కడ చామల కిరణ్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డికి సన్నిహితుడిగా ఉన్నారు, ఆయనకు టికెట్ రావాలని భావిస్తున్నారు. అదేవిధంగా తీన్మార్ మల్లన్న కూడా నాకు టికెట్ కావాలని భావిస్తున్నారు. ఇవన్నీ పక్కకు పెడితే మధు యాష్కి మరొకసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని చూస్తున్నారు. హైకమాండ్తో ఉన్న సంబంధాల నేపథ్యంలో భువనగిరి నుంచి రంగంలోకి దిగాలి. ఇప్పటికే బీజేపీకి సంబంధించి బూర నర్సయ్య గౌడ్ భువనగిరి నుంచి టికెట్ ఖరారు చేసిన నేపథ్యంలో మధు యాష్కి గౌడ్ రంగంలోకి దింపితే ఏ విధంగా ఉంటుందన్న కోణం నుంచి కూడా ఆలోచిస్తున్నారు. సో ఇంకా మొత్తం 17 నియోజకవర్గాల్లో 14 గెలవాలనుకున్న కాంగ్రెస్ పార్టీ 9 నియోజకవర్గాలకు అభ్యర్థులను ఖరారు చేసి దూకుడుగా వ్యవహరిస్తుంది. ఇక బీఆర్ఎస్ అయితే ఇంకా ఈరోజు ఒక 2 నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థులను ఖరారు చేసే విషయంలో కేసీఆర్ ఒక సమావేశం నిర్వహిస్తున్నారు. చూడాలి Congress party ఎప్పుడు నిర్వహిస్తుంది.
Right, thank you. Right, thank you Ramesh.